ఆకాశ నుండి రామేశ్వరం వరకు చలువా పందిల్లే అమ్మ వేయించానమ్మా తల్లి.
కాసు నుండి రామేశ్వరం వరకు పందిళ్ళు వేయించనమ్మా.
గోవిందా ఇన్ని నోములు నోచినా గాని ఆడబలలేదే,
గోవిందా
నాకు ఆడబల లేదు.
ఇన్ని నోములు నోచిన గాని ఆడబాల లేదు, ఆ ఆడబాల లేదు.
గోవిందా గోవిందా రామ రామ ఓ రామ రామ ఓ రామ రామ అయ్యో శ్రీరామ రామ
గోవిందా రామ రామ ఓ రామ రామ ఓ రామ రామ ఆ
గోవిందా.
రామ రామ.
బాబు తలారి, పాములకు పాలి బస్సు ఉన్నా, చీమలకు చక్కెర చెల్లి ఉన్నా, పాలు లేని పసుపుడికెళ్ళ పాలదానములు, ఉగ్గులేని పసుపుడికెళ్ళ ఉగ్గుదానములు, అడుగడుగున దానము చేయించి కాశీ నుండి రామేశ్వరం వరకు చలువు పందులు వేసి ఇటువంటి దాన ధరములు ఏమైనా చేసి ఉన్నా గాని నాకొక్క ఆడబాల సంతానం లేదు కదా బాబు.
అదేమిటమ్మా? సరే, అవును, ఆహా, సరే, చేయించి, ఆ కానీ ఇన్ని దాన ధర్మాలు పూజలు చేసినా కానీ బిడ్డలు కలగలదా?
లేదు తలారి.
అయితే ఒకటే మార్గం, వాటికి పోదాం పదా పశువుల హాస్పిటల్ కాటికే.
ఏం బాబు ఆ మార్గము? ఎక్కడ బాబు?
ఏయ్ ఆటకేళ్ళరా
ఈడెవరు? ఈడు ఏం రక్కాయి మగమాడు. మొన్న మా సీమావుని పిలుచుకుంటే ఎంత ఎంత దోళ్ళు రెండు ఇనిందే
అమ్మి ఇప్పుడు జెర్సీ అవా నాటేవా?
పొడువు చేస్తారా?
పొడుగు సూదేస్తామ్మ పైకి వెళ్ళిపోతుందంతే, కుదరదు.
కుదరదా?
ఏయ్ యాడికి నువ్వు పిలిచిపోయేది?
పశువుల హాస్పిటల్
ఆడికి నీ కుండు పిండాలతో పిలిచిపో, నీ కుండాలతో పిలిచిపో, నీ దాయాలతో పిలిచిపో. యాడికో పిలిచిపోతాడంటే మగం చూడు ఎట్లుందో పిలిచిపోయే మగము.
బాగలే మగమా?
బంగారు మగము.
ఏమో చెప్తాండి బాగలేదని.
ఏ అక్కడ చూడు, ఆ యొక్క దేవుని వలన పుట్టే బిడ్డలు కావాలా నాకు.
దేవుని వరాన పుట్టే బిడ్డ కావాలా?
అవును బాబు, మా ఇలవేలుపు శ్రీకాదరి నరసింహస్వామి బాబు.
అలాగైనా మీ ఇల్లు దేవుడు ఎవరమ్మా? అన్ని దేవతలకు పూజలు చేశారు, సంతానము కలగలేదంటున్నావు.
అవును తలారి.
మీ ఇలవేలుపు దైవమైన ఆ కదిరిదేవుడు మరిచినందుకేమైనా కొదవగా ఉన్నదేమో తల్లి
దైవమైన నీ ఉపాయము చాలా చక్కగా ఉన్నది బాబు. అలాగే ఇటు మాటలైన మరటి వారికి ఒక్కసారి తెలిపి తర్వాత కదిరి కోవిల్ పట్టణానికైనా బయలుదేరిపోదామా?
తెలిపి. అంటే ఎక్కడన్నా పోవాలంటే ఇంట్లో చెప్పేసి పోల్లా.
అవును తలారి.
ఆహా, ఏం పద్ధతి కలిగిన వాళ్ళమ్మా.
అవును కదా బాబు. మరి మీన్ల పద్ధతి ఎలా ఉంటుంది బాబు?
ఊరంతా సుట్టేసుకొని వచ్చి మళ్ళీ చెప్తుంది నా పెళ్ళాము,
అదే నీకేం కోపం రాదా?
పాపాలు గేపాలు పని చేయవు, ఏమన్నా మాట్లాడితే గలాట్లు.
ఓహో
అందుకే మాట్లాడేదిలే తిరిగిలాడు కొంచెం అయినలేని.
ఆహా
ఇంకా ఆగస్టు పదహైదు నుంచి ఛార్జీలు కూడా ఫ్రీనంటే బస్సుల్లా ఎక్కడెక్కడ చేస్తుందో ఏమో. అంటే మీ కాపోళ్ళ పద్ధతులు వేర్లేమ్మా, మాకు కొంచెం పెల్చు రకం.
అవును కదా బాబు. ఆహా
ఈ పీతృపలికి మండలంలో అట్లా పచ్చిగున్నప్పుడు గట్టుకుంటాయి, ఎండిపోతే పలక్కని ఇరిగిపోతాయి.
అవును బాబు. సరే బాబు, మరి ఎక్కడున్నారు బాబు మా ప్రాణేశ్వరుడు?
కొలువు సావల్లో కొలువు తిరిగి ఉన్నాడమ్మా.
అలాగే బయలుదేరిపోదామా?
సరే.
ఆహా పదరే పోదాము తలరివాడ, మా రెడ్డి చెంతకు రారే పోదాము తలరివాడ.
ఏయ్!
సరిగమ ఆ సరిగమ పదిసా ఆ రెడ్డి ఉన్న అద్దాల మేడలు.
ఏ సాని పాడుకో పదరా పోదాము తాళరివాడ మా రెడ్డి చెంతకు రారే పోదాము తా.
ఏం బాబు నీ డ్యాన్సు?
ఎవడు అంచేపులు ఎగిరిలాడే తనకలాడేస్తే వాళ్ళే గమ్మున అయిపోతారు.
బాగుంది నీ తనకలాట. ఎక్కడ బాబు మా ప్రణేశ్వరుడు?
అలాగనే పిలిపిస్తానమ్మా.
అలాగే పిలిపించు బాబు.
సరే రెడ్డి, ఇక్కడ పేపర్ చూడు, పేపర్ స్లిప్. వీని పెండ్లాం వచ్చినప్పుడే ఉండడు.
యారు నువ్వు ఏలు పెట్టింది?
అమ్మ బెడ్లో బెడ్లో అని తనకలాడుతా అంటే ఎన్నరా దొరకంట. అమ్మ ఉంటే నువ్వు ఉండవు, నువ్వు ఉంటే అమ్మ ఉండదు. మీకు ఎట్లా బెడ్లు పుట్టేది?
ఎట్లా అట్లయితారు ఉండరా నువ్వు?
నన్ను నమ్మరు.
లే నిండా నమ్మేదే
ఏటికన్నా పిలుచుకొని పోదామనుకుంటే తెలిసినా
మాకు తెలియదేమే. ఎక్కడ నా భార్య అందివేంటి
అందివే వస్తాంది నేను ఇంగ్లీష్లో.
అంత ఇంగ్లీష్ పరువు?
ఇంకేమే ఎక్కాలేంటివే?
హే ఎక్కాలి చెప్పరు ఫస్ట్ టేబుల్స్.
రెండు కట్లవే, రెండు కట్టలు రెండు, ఆరు కట్ల ఆరు, పదహారు కట్ల పదహారు, పంతొమ్మిది కట్ల పంతొమ్మిది,
అన్నీ కట్టలేనా?
అన్ని కట్టలే వచ్చేది నాకు.
కట్ట కాదు రే, రెండు కట్టలు రెండు అట్లా తిరగే చెప్పాలి దానిలా.
ఆ రెండు ఈ పక్క ఎత్తుకొచ్చేయిల్లా. ఇరవై రెండు కట్టలు ఇరవై రెండు
ఏ నీకు నీకు అన్నీ వచ్చు కాబట్టి ఉండు. ఎక్కడ భార్య?
వస్తాందప్పా.
ఆ ముందు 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 నీవే పదవమ్మా నే మరువము. ఎక్కడ బాబు మా ప్రణేశ్వరుడు?
అదిగో అక్కడ కొలువు తీరి ఉన్నాడు చూడవమ్మా.
ఆహా, ఏమి ఆనందం ఆనందముతో కొలువు తీరు ఉన్నాడు కదా బాబు.
ఆనందంగా ఉండడమే.
ఏం బాబు
ఈ పొద్దు యాభై గాయలు అయిపోయినాయి ఎల్లిరి గాయలు. ఆ సంతోషం అప్పకు
అవంతా చెప్పకూడదు నువ్వు, తెలియదా?
తెలియదా?
ఈయన కడుపు మండాని ఇంటికాట నుంచి ఆడుకో పనుకుంది నేను పోయి ఎల్లిరిగలు అమ్ముతాండవు.
సరే సరేలే.
ఇంత బతుకు బతుకు అట్లా బతుకు బతుకు.
కడుపు మండే ఎల్లిరి గాయలు అమ్ముతాండేది అన్నానికి లేక.
అవునా?
ఏ అన్నానికి కాదు.
ఆహా
ఆహా బాబు, రెడ్డి వారికైనా దండ ప్రమాణం చేద్దామా?
అలాగేనమ్మా.
ఆహా, అట్లా నాదా నాదానా ప్రాణనాదా నా ప్రాణనాదా, అయ్యో మారెడ్డి గారు గోవిందా దండమండి పదివేలు దండమే నా ప్రాణనాదా, అయ్యో రెడ్డి గారు. గోవింద అందమైన మీ పాదములకు వందనాలు చేతు అయ్యో నా ప్రాణనాద.
ప్రాణనాథ ప్రాణనాథ యాడ అట్లేసనంగా కూర్చోండవా?
ఇంకా ఏడ ప్రాణనాథ్ బాబు, ఇత పక్క వారు పడి దొరుకుతా అన్నాడు బాబు మీ అప్ప.
ఊరికే కాదు పడిపోయింది అదే.
ఏమి
నేను అమ్మొచ్చింది చూడు అమ్మొచ్చింది చూడు అంటే నన్ను తిట్టా, వెనకాలకి పోయింది మేడ మీద ఒకటే గుద్దు.
ఉండు, మీ అప్ప వస్తే నీకు పెళ్లి చేసి పంపించేస్తాడు నిన్ను.
అనలే స్వామి, నేను శాన్నాల నుంచి తనకలాడుతా అంటే వాంచి పారదింగేతామనే.
ఏమని? ఏ ఏంది నువ్వు వంచేది? మేళమా? అయితే వంచుకో.
ఇప్పుడు అప్పలు లేడు కదా.
లేడు బాబు.
ముద్దబంతి నవ్వులు మూగ భాషలు మూసి ఉన్న రెప్పలపై ప్రేమ లేఖలు, ముద్దబంతి నవ్వులు మూగవాసలు. చదువుకొనే మనసుంటే ఓ కోయిలా మధుమాసమే అవుతుంది అన్ని వేళలా. ఆ ఆ ఆ చదువుకొనే మనసుంటే ఓ కోయిలా మధుమాసమే అవుతుంది అన్ని వేళలా. ఇంత చోటులోనే అంత మనసు ఉంటే నా సొంతమే అయ్యింది ప్రియురాలిగా. ముద్దబంతి ఓ హరే రామ హరే రామ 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 హరే హరే, హరే కృష్ణ హరే కృష్ణ కృష్ణ కృష్ణ.
ఏమిటికి మీరు అనిపించింది చేస్తున్నది రా?
స్వామి నువ్వు కింద పడిపోయినావు, నీకు తలకాయ తూటు పడిపోయిందని మూడు దినాల నుంచి ఒకటే ఏడు భయమ్మ.
ఏ అయితే మళ్ళా ఏమిటికే?
దేవతలకంతా పూజ చేస్తుంది. సత్యమ దోషి వెలుగుమయ నిత్యము దానిని తిందు.
సత్యమో ఏంది నువ్వు చెప్తాను? సత్తి దోచి నిచ్చిపోయి ఎప్పుడు తినుకుంటావు కదనా? ఏయ్ అవన్నీ పక్కన పెట్టి నన్ను పడతొప్పింది ఎవరు అది చెప్పు ఫస్ట్.
నేను కాదు పోవు.
నువ్వు కదా, ఇంకెవరురా?
గ్యాలేమో
గ్యాలేమంటే మనకు దయ్యం పట్టింది.
ఏమో అక్కగారు పైకి వస్తారే, వాళ్ళతో ఉన్న కోండ్లకు పో, ఏమన్నా ఉంటే ఎల్లగొట్టేస్తారు.
ఎలా వాళ్ళ?
గాలివీడు దాటుకుంటానే మేలు అయిపోతుంది నీకు.
అవునా? ఖర్చు ఎంత అవుతుందిరా?
ఎంత ఈసారి పదకొండు నూరులేమో లారీల టికెట్.
అవునా? ఏయ్ అయితే మాకు అబద్ధలే పో.
నీకు ఐదు దినాలు పొద్దుపోతుంది కదా.
పో ఏమిటికా?
అడే బెట్టాల కబడ్డీ బడా.
పో. ఎక్కడ భార్య?
ఉండు, కొన్ని డిమాండ్లు ఉన్నాయి, వాళ్ళకి చెప్పేస్తా చదివేసి.
అది ఆఫ్ చేసినావా?
ఇప్పుడే అందిన వార్త ఇది కానీ యూట్యూబ్లో వచ్చే ఇలా. నాగేషు పెండ్లు చేసుకొని ఆరు నెలలు అయినంట, ఇంతవరకు వాళ్ళకి యూత్కు పార్టీ ఇచ్చిండదంట. దయచేసి మా డ్రామా తరఫున చెప్తాను, పార్టీ అంటే ఇచ్చేయి.
ఇదే చెప్పిండేదా?
నల్లప్ప గారి మంజు రెయ్యి రెయ్యి బోర్లు కల్లా పోతాడంట, దయచేసి ఏమన్నా ఉంటే పగులు చూసుకో. మంగళోళ్ళు వెంకటేశు ఎంత కమిషన్ పార్టీని అంటున్నా, ఆ కమిషన్ అన్నీ సాలిచ్చేసి ఏందో పద్ధతిగా ఉండేదంట చూడ. ఇంతటితో వార్తలు సమాప్తం. మళ్ళా ఒంటి గంటకు పైన ఇంకో చీటీ వస్తుంది, మళ్ళీ చదువుతా.
ఏ ఇది మర్చిపోయినావు చూడు, చిన్నాగిరెడ్డి ఎల్లేరు.
అదే అది మన వార్తల్లే.
సరే
ఇది ఇది కానీ నాగేశ్ అన్న, ఇది కానీ యూట్యూబ్లో వస్తుంది. నా మాటిని వాళ్ళకి పార్టీ ఇచ్చేయి, దీన్ని ఎడిటింగ్ చేసేస్తా. సరే
భార్య
ప్రాణేశ్వర,
ఎన్ని జన్మల
ఫలమే కదండి మనది.
అలాగనే భార్య. ఆ తప్పుకోరా నువ్వు తప్పుకో.
నువ్వు చెయ్యి వేసుకో.
ఏమా
ఆధార్ కార్డులు ఆన్లైన్ చేయించాలంట సచివాలయంలో చెప్పినారు. మన ముగ్గురు గ్రూప్ ఫోటో తీసుకోవాలంటే ఇట్లా నాగుబాము పొడుగులు నీతో
ఎట్లా ఆధార్ కార్డు ఆన్లైన్ చేయించుకోవాలంటే నేను నా భార్య తెప్పించుకుంటామా? నీకే పని?
అంత సీన్లే.
ఏమా?
ఆడ భీమిచ్చే బండి తవ నా ఏలు పెడితేనే మనకు స్టోరీ భీమ్ వచ్చేది.
ఓహో మాయాలు పెట్టే వస్తాయి పోపా.
నీ ఏలు పెట్టి అల్లీరికాయలు వస్తాయి.
ఏంది నువ్వా? భార్య, ఈ సభాముఖానికి చేరవచ్చు ఉన్నాము కావున ఈ సభాముఖమున ఒక ఆట ఆడి ఒక పాట పాడి నా మనసు సంతోషపడుతుంది.
ప్రాణేశ్వర, అవునండి అవునండి.
భార్య, ఈ సభాముఖానికి చేరవచ్చు ఉన్నాము కావున ఈ సభాముఖమున నా మనసు ఎంతో ఆనందపరచవచ్చున్నది దేవి.
ప్రాణేశ్వర, అవును కదండి అవును కదండి.
ఓహో ఓహ జవరాల నా సుమబాల మదిలో మ్రోగిన మంజుల వీణ, మదిలో మ్రోగిన మంజుల వీణ.
ఓహో ఓ నెల రాజా, వెన్నెల రాజా, నా ఎదలో దాగిన ఓవల రాజా, నా ఎదలో దాగిన ఓవల రాజా.
పోడాలి. ఏయ్.